Hi friends, Hari Sivaramprasad YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మేము పెనుగంచిప్రోలు నుంచి చిట్టాల శివరాంప్రసాద్ గారి వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇవాళ మా సంహితాది ఫంక్షన్ అయితే దానికి అరిసెలు చేయటానికి వచ్చాము. పెనుగంచిప్రోలు నుంచి వేణుగోపాల్ కృష్ణమూర్తి గారి ఫ్యామిలీ అందరం వచ్చాము.
నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ
అందరం వచ్చామండి. వచ్చాక మా వేణుమావయ్య గారు కాకరకాయలు దొరుకుతున్నారు వంట చేసుకోవటానికి. చాలా చిన్న ముక్కలుగా ఆనియన్స్ వేసి వండారు. సూపర్గా కుదిరింది కర్రీ. అంతే, మేము అందరం తలా ఒక చెయ్యేసి అరిసెలు చేసామండి. బెల్లం దొరిగాము, ఇలాచి మొత్తం మిక్సీ చేసి ఫస్ట్ కొంచెం దంచి తర్వాత కొంచెం మిక్సీలో వేసి మెత్తగా దంచాము. అది అయిపోయాక పాకం పట్టాము. పాకం పట్టేది మీకు ఒక 2 మినిట్స్లో వస్తుందండి. ఇది బెల్లం
ఇలాచీ బాగా దంచుతున్నాం మేము.
బెల్లం అరిసెల బెల్లం అండి. ఖమ్మం నుంచి స్పెషల్గా తెచ్చాం అరిసెల కోసమే. ఎందుకంటే ఇక్కడ మామూలు బెల్లం దొరుకుతుంది, ఉప్పు బెల్లం అని. ఖమ్మంలో అయితే స్పెషల్గా అరిసెల కోసం అమ్ముతారు. అందుకని అక్కడి నుంచి తీసుకొచ్చారు మా ప్రసాద్ మావయ్య గారు వెళ్ళి. మా వేణుమావయ్య గారు ఎలా దొరగాలి ఏంటి అని ఆలోచిస్తున్నాడు.
కాకరకాయలు
అందుకనే ఎలా దొరగాలి ఏంటి, ఎంతసేపు పడుతుంది, అందరు కలిసి ముచ్చట్లు పెట్టారండి. సరిపోతుందా లేదా, ఇంకా ఏం చేయాలి అని మా అమ్మమ్మ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అందరికీ, ఇలా చేయండి ఇలా చేయండి, ఇక్కడ చేద్దాం పలానా అని. మేమందరం తలా ఒక చేయి వేసాము. పనులు అయితే అవుతున్నాయి. ఫంక్షన్ హడావిడి స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. స్టార్ట్ అయ్యి అందరం వచ్చాము. ఇప్పుడు పాకం పడుతున్నామండి. పాకంలో కొంచెం పంచదార వేసుకుంటే అరిసెలు క్రిస్పీగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీ కొంతమందికి ఏంటంటే మెత్తదనం బాగుంటుంది, కొంతమందికి ఏంటంటే క్రిస్పీగా ఉంటే అరిసెలు బాగుంటాయి. ఫంక్షన్ కదా, 4-5 రోజులు ఉంటాయని చెప్పి మేము పంచదార వేసాము కొంచెం క్రిస్పీ నెస్ రావటానికి. పాకం పట్టాము. మా అమ్మమ్మ గారు నెయ్యి పట్టుకుంది, నెయ్యి వేయాలి దాంట్లో పాకం వస్తాను. గిన్నెలో కొంచెం పాకం వేసి చూసాము, పాకం వచ్చిందా రాలేదా అని చూస్తున్నాము. ఇంకా రాలేదండి, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది పాకం రావటం, కానీ రాలేదు. అదిగోదు ఇంకా మళ్ళీ తిప్పుతున్నాం.
చిన్నగా మరుగుతుంది.
చిన్నగా మరుగుతుంది కదా అది కొంచెం, అది అలానే బాయిల్ కావాలి. పాకం బాయిల్ అయితే అది టైం పడుతుంది. అది వాటర్ పోసుకున్నది మనం కొంచెం వాటర్ పోసుకుంటేనేమో తొందరగా పాకం వస్తుంది. లేదు ఒకరు ఎక్కువ వాటర్ పోసామంటే మాత్రం కొంచెం టైం పడుతుంది పాకం రావటానికి. అందుకనే చూస్తున్నామండి. మినిమం 10 to 15 below అయిపోతుంది పాకం రావటం. మేము అంతే చేసాము. కూర్చున్నాయి మంచిగా చేసుకున్నాము అరిసెలు. అగో ఇప్పుడు చూస్తున్నాం మళ్ళీ ఇంకొకసారి పాకం వచ్చిందా రాలేదా అని. ఒక్కసారి చూసి వచ్చింది అనుకుంటే మాత్రం అప్పుడు పిండి కలపాలి. అదిగో చూస్తున్నారండి పాకం వచ్చిందా రాలేదా అని. అదిగోండి రాలేదు ఈసారి కూడా. ఇంకొకసారి కొంచెం అంతలోకి ఈ తడి పిండిని మొత్తం ఉండలేకుండా ఒక గిన్నెలో, ఒక గిన్నె అంటే I mean
బొచ్చ.
అగో పాకం అవుతుందా లేదా అని మళ్ళీ చూస్తుంది అమ్మమ్మ గారు. నెయ్యి అలానే పట్టుకొని ఉంది, పక్కన ఉంది వాళ్ళ మనవరాలు. అదిగోండి ఇంకో మనవరాలు మళ్ళీ చేస్తుంది పాకం వచ్చిందా రాలేదా అని. మనం ఇప్పటికి 2 సార్లు చూసామండి, ఈసారి చూస్తున్నాం. ఈసారి వస్తేనా పిండి వేసి కలపాలి. అదిగోండి దగ్గర పడింది కొంచెం చూడండి. అదిగోండి అలా వస్తుంది చూడండి పాకం, అలా బుడగలు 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 వచ్చి చిక్కదనం రావాలి. కొంచెం చిక్కదనం వస్తే చాలా బాగుంటుంది. ఎంత చిక్కదనం వస్తే అంత. ఇగోండి పిండి మొత్తము ఉండలు లేకుండా కలిపి బేసిన్లో పెట్టుకున్నాము. ఇప్పుడు కలుపుతుంది అమ్మమ్మ గారు, ఎలా ఉంటుందా ఏంటా అని కలుపుతున్నారు. ఈ మధ్యకాలంలో ఎవరం కలవక చాలా రోజులైంది ఫ్రెండ్స్. అందుకని ఈ ఫంక్షన్ మూలాన అంటూ అందరూ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ హైదరాబాద్లో, పెనుగంచిప్రోలు, విజయవాడ, ఖమ్మం అన్ని చోట్ల ఉన్నారు. అందరూ వస్తున్నారు, కలుస్తున్నారు. ఫంక్షన్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ఫంక్షన్ చేయటం అందరికీ. అదిగోండి ఇప్పుడు ఉండొచ్చింది. అదిగోండి మా ఇంకొక అమ్మాయి, తన పేరు ప్రవళిక. తను కూడా పాకం మా అత్తయ్య గారు అందరు కలిసి పాకం ఎలా ఉంది ఏంటి అని చూస్తున్నారు. అదిగోండి పాకం వచ్చింది, ఇప్పుడు వస్తుంది పాకం దగ్గర పడ్డదండి. పాకం వచ్చింది, అందుకనే సిమ్ చేసాము. అదిగోండి వేసాం చూడండి. చూసి అది గట్టి పాకం వచ్చిందా రాలేదా నీళ్ళల్లో వేసి చూడాలి. చూస్తే అది గట్టి పాకం వచ్చింది అంటే మాత్రం ఎమ్మటే పిండి పోయేటివేనండి. ఇదిగోండి చూడండి, అది గట్టి పాకం వచ్చిందండి. అవి అమ్మమ్మ గారు నెయ్యి పోస్తున్నారు, దాంట్లో నెయ్యి, ఒక ఇలాచీ పౌడరు రెండు వేస్తున్నారు. అదిగోండి ఇలాచీ పౌడరు కలిపేసాము, అయిపోయింది.
మనకి టేస్టీ కోసం అని చెప్పి ఇలాచీ పౌడర్ వేసుకున్నాము. నెయ్యి కూడా అంతేనండి, వేసుకునే వాళ్ళు ఇంకా ఒకరు ఎక్కువ వేసుకోవచ్చు నెయ్యి, లేదంటే కొంచెం చాలు. కానీ నెయ్యి పడితేనే అరిసెల్లో కల్లా చాలా టేస్ట్ వస్తుంది. అదిగోండి పిండి పోసి కలుపుతున్నారు. ఆ పిండి అలా పోయాలి. కింద మంట స్టవ్ ఆఫ్ చేశాకనే పిండి పోయేసి మంచి కలపాలండి. మొత్తం పైనుంచి కింద దాకా కలుపుకుంటే అదేమైతుందంటే ఉండలు లేకుండా మంచిగా వస్తుంది పిండి. మనకి అరిసె కూడా చాలా బాగా వస్తుంది. లేదనుకో అడుగునంతా నీరు నీరుగా పైన పిండి పడటం వల్ల కొంచెం ఉంటుంది అంతే తప్ప, ఎంత మంచిగా కలిస్తే అంత బాగుంటుంది అరిసె పిండి కూడా. అది కొంచెం చాలా పడుతుంది. మేము అందరం కలిసి దగ్గర ఉండి ఈసారి అరిసెలు చేసాం ఫంక్షన్ కోసం అని స్పెషల్గా చేసుకున్నామండి మేము. అది మంచిగా గట్టిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపితే అది కాదు, మంచిగా కలుపుకోవాలి చాలా స్పీడ్గా. లేకపోతే చల్లారిపోయే కొద్దీ గట్టి పడుతుంది కాబట్టి కలవదు, చేయి నొప్పి వస్తుంది. మనం ఎంత మంచిగా పిండి కలుపుకుంటే అంత బాగా వస్తుంది అరిసె. పొడి పిండి ఎక్కడా లేకుండా మొత్తం పాకంలో కలిసేలాగా తిప్పుకుంటూ, అంచులమ్మటి కూడా ఉంది చూసారా, ఆ పిండి కూడా కలుపుకుంటూ మొత్తము చలివిడి ముద్దలాగా చేసుకోవటమేనండి. మొత్తము అదిగోండి దగ్గర పడుతుంది చూడండి, అట్లా అరిసెల పిండి అయిపోతుంది అది.
కాకపోతే మామయ్య గారు
మేము ఆడవాళ్ళం ఇద్దరం కలిసి చేస్తుంటే మాకు వల్ల కావట్లేదు తిప్పటం. ఇప్పుడు మా మామయ్య గారు వచ్చి చేస్తారు దాన్ని. ఒక 5 నిమిషాల్లో మా మామగారు వచ్చి మొత్తం ఇటీవన్నీ అన్ని మొత్తం లాగేసుకొని గబ గబ గబా తిప్పేసి అక్కడ పెట్టేస్తారు. మాకు అది చేత కావట్లేదని కరెక్ట్ దాంట్లోకి సరిపడా గరిట కానీ కురిపి కానీ ఏమీ లేదు. ఉన్న గరిటెతోనే ఇద్దరం కలిపి కలుపుతున్నాం, ఇద్దరం కలిసి కలుపుతున్నా కానీ అది కావట్లేదు.
కొంచెం సమయం
కొంచెం సేపు అది పిండి పోస్తున్నాం కానీ మా వల్ల కావట్లేదు. ఒక 2 నిమిషాల్లో మా మామగారు వస్తున్నాడు, ఆయన కలుపుతారు చూడండి ఎంత బాగా కలుపుతారో అసలు. అగోండి మా అత్తయ్య గారు కూడా కలుపుతుంది, మాకు చేత కావట్లేదని చేతులు నొప్పులు వస్తున్నాయని తను కూడా కలుపుతున్నారు. కలుపుతున్నా కానీ పాప ఆవిడకి కూడా చేత కావట్లేదు. మళ్ళీ మేము తీసుకున్నామండి, మళ్ళీ మేము కలుపుతున్నాము గట్టిగా.
చాలా గట్టిగా కలపాలి పిండి.
పిండి అది ఎందుకంటే పిండి పోసే కొద్ది గట్టిదనం వస్తుంది కాబట్టి కలుపుతున్నాము, కానీ చేత కావట్లేదు. అది వేడిగా ఉంది, అందులోనూ పిండి కొంచెం గరిటె కూడా సరిగ్గా లేకపోవటం వల్ల
పిండి సరిగ్గా కలవట్లేదు. సో అందువల్ల కొంచెం లేట్ పడుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు పిండి కలపడం అయిపోయిందండి. ఎగో అందరం బయట కూర్చొని చల్లటి గాలికి మంచిగా అరిసెలు చేస్తున్నాము.
చేయడానికి ఏర్పాటు చేశారు మంచిగా.
మంచిగా అరిసెలు చేసాం. పొయ్యి గ్యాస్ బండ అన్ని పెట్టుకొని వెలుతురికి మంచి చక్కగా వెలుతురు ఉందండి. బయట పక్కన ఉసిరి చెట్టు కింద అరిసెలండి. అదే స్పెషల్ ఈ రోజు శుక్రవారం స్పెషల్ అన్నమాట. అదిగోండి కొంతమంది ఏమో అరిసెలు చేసి ఒత్తి పేపర్ మీద వేస్తున్నారు, ఆరబెడుతున్నారు. ఒకళ్ళు ఏమో ఉండలు చేస్తున్నారు, కొంతమంది ఒత్తుతున్నారు, ఒకళ్ళు నూనెలో వేస్తున్నారండి. ఇవాళకి ఇదండి మేము చేసినది. అది ఇంకా కొంచెం మేము చేస్తున్న చలిమిడి ముద్ద అమ్మమ్మ గారు చేస్తున్నారు. చూడండి ఎలా ఉందో అది అరిసెల ముద్ద. దాన్ని మంచిగా అమ్మమ్మ గారు చేసి అందరికి ఇస్తున్నారు పెద్ద ఆవిడ. మేము అందరం పిల్లల కూర్చొని మంచిగా చేసుకుంటున్నాము. ఇగోండి అది మ్యూట్ చేయాల్సి. అదిగోండి బాదం ఆకుల మీద అరిసెలు నొక్కుతున్నాండి, బాగా వస్తాయి అని చెప్పి మా అత్తయ్య గారు వాళ్ళ అత్తగారు అలానే చేసేవాళ్ళట వెనకట. అందుకనే మేము చాలా ఆ ఇంటి ముందు ఉంటే బాదం ఆకులు కోసుకొచ్చి అందరం చేసిన. చాలా మంది అన్నారు బయట కొనుక్కోవచ్చు కదా ఎందుకు ఈ చాకరీ అన్నారు. కానీ ఏదైనా ఇంట్లో చేసుకున్నది టేస్ట్ వేరు, బయట కొన్న టేస్ట్ వేరు కదండి. అందుకనే అందరం కలిసి తలా ఒక చెయ్యేసి మేము అందరం కూర్చొని చక్కగా చేసుకున్నాము.
మేమందరం కూర్చొని.
ఏదైనా అందరం కలిసి చేసుకున్న పని వేరు, బయట కొనుక్కొస్తే ఏముందండి, ఒకళ్ళు రారు, ఒకళ్ళే ఫ్యామిలీ ఒకళ్ళే ఉంటారు అంతే తప్ప ఇదేం కాదు. కానీ చాలా హ్యాపీగా ఉంది, సంతోషం. Thank you.